అప్పుడేదో తుఫాను వచ్చిందండి. ఆ తుఫాను అప్పుడు ఇళ్ళు పోయాయి, బట్టలు లేవు, చాలా మంది చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు ఎక్కడి నుంచో ఒక అతను వచ్చాడండి. వచ్చి ఒక 22 రూపాయల జనతా చీరలని కొన్నాడు. నాకు బాగా గుర్తుంది అది. ఒక 20 చీరలు కొన్నాడండి. 20 మందికి ధర్మం చేశాడు. అవి ఫోటోలు తీశాడు. ఆ తరువాత ప్రతి పేపర్లోనూ ఆయన ధర్మం చేసినట్టుగా ప్రకటించాడు. పేపర్కైన ఖర్చు ఎంతో తెలుసండి? 27,000. చీర వెల ఎంతండి? 22 రూపాయలు. అదేమన్నా 1000 మందికి ఇచ్చాడా? లేదు. అలా ఇచ్చినా మరొక కంటికి తెలవనివ్వకుండా, మనుషులు మనల్ని పొగడకుండా జాగ్రత్త పడవలసిన అవసరం మనకు ఉంది. గనుక మనలో ఉన్న ఆ నిర్జీవ క్రియ.